జై శ్రీరామ్ అండి అందరికీ. కృష్ణం వందే జగద్గురుం. ఈరోజు తిరుప్పావై పాశురాన్ని మరియు దాని తాత్పర్యాన్ని అనుసంధానం చేసుకుందామండి.
22వ
ఆండాళ్ తిరువడిగలే శరణం.
அங்கன்மா ஞாலத்தரசர் அபிமான வங்கமாய் வந்து நின் பள்ளிக்கட்டிற்கீழே செங்கமிருப்பார் போல் வந்து தலைப்பெய்தோம் கிங்கினிவாய்ச் செய்த தாமரைப்பூ போலே செங்கண் சிறுச்சிறுதே எம்மேல் விழியாவோ திங்களும் ஆதித்தையனும் எழுந்தாற்போல் அங்கனிரண்டும் கொண்டெங்கள் மேல் நோக்குதியேல் ఎంగల్ మేల్ శోభం ఇలుందేలో రెంబావాయ్.
ఈ పాశురం తాత్పర్యం చాలా భావం ఉంటుందండి, మనము తరించేలా ఉంటుంది. ఏంటో చూద్దాము. ఈ సుందర సువిశాలమైన భూమిని ఏకఛత్రాధిపత్యముగా ఏలిన రాజులందరూ తమకెదురు లేదని అహంకారమును వీడి అభిమానులై నీ శరణుజొచ్చిరి. అనన్య శరణాగతిని చేయుచు నీ సింహాసనం క్రింద గుంపులు గుంపులుగా చేరినట్లు మేమును అనన్య ప్రయోజనులమై వారి వలె నీ శరణుజొచ్చినాము. మాకు నీవు తప్ప వేరు దిక్కులేదు స్వామి. చిరుమువ్వలు నోళ్లు తెరిచినట్లుగాను సగము విరిసిన తామర పువ్వు వలెను మెల్లమెల్లగా విప్పారిన నీ సుందర నేత్రాల నుంచి జాలువారు వాత్సల్య కరుణారస దృక్కులను మాపై ప్రసరింపు. సూర్యచంద్రుల దయించినట్లు కనిపించు నీ కన్నుదోయి నుంచి జాలువారే కరుణ వాత్సల్యం రసదృక్కులు మాపై ప్రసరించినచో మా కర్మబంధములన్నీ తొలగిపోవును. కనుక మా కర్మబంధములు తొలగగనే మేము నిన్ను చేరుకొందుము కదా. మా వ్రతమునకు పొందవలసిన ఫలము కూడా ఇదే కదా అని ఆండాల్ తల్లి కర్మబంధం తొలగితే ముక్తి లభిస్తుందని తెలియజేస్తుందండి. పరమాత్మని పొందాలని కోరుకునేవారు స్వామికి సంపూర్ణ శరణాగతులవ్వాలి, సంపూర్ణ ప్రపత్తిని చేయాలి. స్వామి పాదాల చింత వ్రాలి నీవు తప్ప మాకు దిక్కు లేదు, మేము పూర్తిగా నీ వారమే అనే శరణాగతి చేసి పాదాలను ఆశ్రయించాలని ఆండాల్ తల్లి బోధిస్తుంది ఈ పాశురంలో. మేము నిన్ను స్తుతిస్తుండగా నీ అతిలోక సుందరమైన రూపాన్ని, అనగా మెల్లమెల్లగా నీ సూర్యచంద్రుల వంటి కన్నులను వికసింపచేస్తుండగా అందుండి నీ కరుణా కటాక్ష వీక్షణాల వాత్సల్య రసపూర్ణ ధారలను తనివితీరా పొంది ఆనందించాలని వచ్చామని గోపికలు తెలిపారు. కర్మల కారణంగా పరమాత్మకు బహుదూరమైన జీవులు తిరిగి కలుసుకునేటట్లు చేసేదే ఈ ధనుర్మాస వ్రతం అంటుంది మన ఆండాల్ తల్లి. అయితే అభిమానం వీడి పూర్తి శరణాగతులం ఎలా అవ్వాలో కాస్త లోతుగా వివరిస్తానండి.
మనిషి వస్తువులపై ఏర్పరచుకున్న అభిమానము ఎప్పటికీ వాటిని పట్టుకొని వ్రేలాడుతూనే ఉంటాడు. ఎంత దుఃఖాల పాలైనా అసలు ఇవన్నీ వాడివే అని ఒక మాట అనుకుంటే ఏడవాల్సిన అవసరమే ఉండదు. అంటే అంతా భగవంతుడిదే అనుకుంటే మనం బాధపడాల్సిన అవసరం ఉండదు. ఒక ఎగ్జాంపుల్ చెప్తానండి. ఒక మహానుభావుడు ఉండేవాడట. ఎంత సంపదలు అనుభవించేవాడంటే ఏనుగు ఎక్కి ఎప్పటికీ పైకి చూస్తుండేవాడట. క్రిందికి చూడడం కూడా మరచిపోయాడట. వీడి దయ కోసం రారాజులే వీడి పాదాల వద్ద వాళ్ళ కిరీటాలు ఉంచేవారట. ఇలాంటి వాడికి ఒకనాడు ఏమైందంటే అతని రాజ్యాన్ని శత్రువులు ఆక్రమించారు. అతను తన వాళ్ళను వదిలి వచ్చేశాడు. ఊరు దాటి బయటకు వెళ్ళలేడు. ఒక పూరి గుడిసెలో దాక్కున్నాడు. మరి ఎవరికైనా తెలిస్తే బాగోదు కదా, అభిమానం అడ్డొస్తుంది. తినడానికి అడుక్కోవాలంటే పగలు బయటికి రాలేడు. ఒక పెంకు ముక్కను తీసుకొని రాత్రి బయలుదేరాడు. ఎవ్వరూ చూడరని, అది కూడా వెలుతురు ఉండదని ఇండ్ల చూరు కింద నడుస్తూ వెళ్ళాడు. అక్కడ ఒక పిల్లలు కల కుక్క పడుకొని ఉందట. వీడేదో చేయడానికి వచ్చాడని వీడి కాలు పట్టి కరిచింది. అమ్మో అంటూ అరవడం మొదలుపెట్టాడు. అంతలోనే వచ్చి రాజు అని గుర్తుపట్టేసరికి వాడు అభిమానంతో తల దించుకున్నాడట. ఏకఛత్రాధిపతిగా పరిపాలించిన మహనీయుడే ఒకనాడు కిరీటాలు తగిలించుకున్న కాలు ఈనాడు కుక్క కరిచిన కాలు. ఒకనాడు బంగారు పాత్రలలో తినేవాడు ఇప్పుడు చితికిన పెంకు ముక్క చేత పట్టుకున్నవాడు. అభిమానం పెంచుకున్న వాళ్ళ బ్రతుకులు ఇలా ఉంటాయి అని ఆళ్వారులు చూపిస్తారు. నిజమే కదండి, మనం కూడా ఇలానే ప్రవర్తిస్తాం కదా. మనిషి వస్తువులను సంపాదించడం, వాటిని అనుభవించడం తప్పు కాదండి. అవి నా వల్ల అని అనుకోవడం తప్పు. వాడిచ్చింది ఆ భగవంతుడిచ్చాడు అనుకుంటే అన్నీ మనకు సుఖంగా ఉండేట్టు చేస్తాడు. నేను ఆర్జిస్తున్నా అనుకుంటావా? చుట్టూ ఉండే వాటితో నిన్ను వదిలేస్తా, నీవే కాపాడుకో అని దేవుడు నిన్ను వదిలేస్తాడు. ఎంతవరకని మనం మనల్ని రక్షించుకోగలం? కనుక ఈ భూమి మీద అభిమానాలు అంతలా పెంచుకొని భగవంతుడిది అని మరచి బ్రతికితే వాడికి గతి ఉండనే ఉండదు. ఇదే విషయాన్ని ఆండాల్ తల్లి ఈ పాశురంలో వివరించిందండి. ఈ అందమైన భూమి మీద అభిమానాలను వదులుకొని వచ్చి నీ పడక మంచం క్రింద దాగి ఉండే రారాజుల వలె మేము వచ్చామయ్యా. మనిషి తన శరీరంపై కూడా అలాగే అభిమానం కలిగి ఉంటున్నాడే. చూస్తూ చూస్తూ ఉంటే నలుగురు అసహించుకునేలా మన శరీరం మారిపోతుందే. ఈ అభిమానాలను మనిషి వీడాలి. అన్నీ భగవంతుడు ఇచ్చినవి అని భావించాలి. ఈ దేహాలపై అభిమానాలు పెంచుకొని ఈ ప్రకృతి మండలాల్లో సంచరిస్తున్నామో ఆ అభిమానాలను అన్నీ వదులుకొని నీ పాద సన్నిధి చేరామయ్యా. ఎవరైనా వదులుకొని రావాల్సిందే కదా, మనలాంటి సామాన్యులకే అది సులభం.
చతుర్ముఖ బ్రహ్మాదులకు అన్ని లోకాలను వదులుకొని రావాలంటే అది కష్టం కదా. కానీ తరించాలి అంటే ఆయన కూడా వదులుకొని రావడం తప్ప వేరే మార్గమే లేదు. అయితే వాళ్ళు ఒంటరిగా ఉంటే ఎవరైనా శంకిస్తారేమోనని గుంపులు గుంపులుగా ఎట్లా అయితే చేరి ఉన్నారో మేము కూడా అలాగే నీ వద్దకు చేరాము. ఈ చేరడం మాకు ఎంత ఆశ్చర్యంగా ఉంది అంటే ఇది మా ప్రయత్నం కాదు సుమా. దురభిమానంతో మేం తప్పించుకు తిరుగుతుంటే మాపై లేని సుకృతాలు మా మీద ఆరోపణ చేసి మాకు ఎంతలా ఉపకారం చేశావు. మాకు ఎక్కడో గుర్తులేని స్థితిలో మేముంటే ఒక శరీరాన్ని ఇచ్చి, ఇంద్రియాలను ఇచ్చి, జ్ఞానాన్ని ఇచ్చి, మహానుభావులను ఇచ్చి వారి ఉపదేశాలు వినేట్టు మాలో ఉండి మమ్మల్ని సంస్కరించి మాలో నీపై ద్వేషాన్ని తగ్గించి నీపై ప్రేమ కలిగి నీ సన్నిధికి పరుగు పరుగున వచ్చాము. ఇదంతా నీవు చేసిన ప్రయత్నమే కదయ్యా. నీ కృషి ఫలించేట్టు చేయడానికి వచ్చాము. ఇక నీ సన్నిధి చేరాము. ఇది మాకు ఫలితం దక్కాలి కదా. నీ చూపులు మాపై పడేట్టు చేయి స్వామి. ఆ చూపులు మాపై పడితే మాకున్న శాపాలన్నీ తొలగుతాయి. అహల్యకున్న శాపం నీ పాదస్పర్శతో పోయింది. మాకు నీ పాదస్పర్శ కావాలి. చంద్రపుష్కరిణిలో స్నానమాడితే దక్షుడికి శాపం పోయింది. మాకు నీ కళ్యాణ గుణ పుష్కరిణిలో స్నానం కావాలి. శివుడికి బ్రహ్మతల తీసిన శాపం నీ వక్షస్పర్శచే తొలగింది. మాకు అది కావాలి. నిన్ను ఎడబాసి ఉండడమే మాకు ఒక శాపం. నీవు అనుగ్రహించాలి. నీ చూపు నాపై పడిందయ్యా, ఇక నా పాపాలన్నీ తొలగుతాయి అని శబరి అన్నట్లుగా మన వాళ్ళు ఆయన చూపులు మనపై ప్రసరింపచేయమని స్వామిని కోరుతూ తమ అనన్య గతిత్వాన్ని తెలుపుతూ ఇవన్నీ ఆయన చేసుకున్నవి అని భావిస్తున్నారు. ఇక స్వామిని చేరే వరకే శాస్త్రాలు. ఇకపై ఆయనకు వీళ్ళ మాటలు వినక తప్పదు.
ఇదండి ఈరోజు 22వ పాశురము. ఎలా శరణాగతి చేయాలి, ఎలా కర్మబంధాలను తొలగించుకొని స్వామిని పొందాలి అని ఆండాళ్ తల్లి చక్కగా చెప్పింది కదండి. మనం అలా శరణాగతి చేద్దాము, తరిద్దాము. రేపు 23వ పాశురంలో మళ్ళీ కలుద్దామండి. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.